స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది World Rabies Day సందర్భంగా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో బ్లూ క్రాస్ మరియు మిషన్ రేబీస్ సంయుక్తంగా నిర్వహించిన ర్యాలీలో పాల్గొనడానికి ప్రగతినగర్ వచ్చారు శ్రీమతి Amala Akkineni. ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్న ఆమె పారిశుద్ధ్య కార్మికులతో కలిసిపోయి వారికి వీధి కుక్కల జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ప్రజలంతా కుక్కలతో ఎలా బిహేవ్ చేయాలో, ఒకవేళ కుక్కలు కరిస్తే ఏం చేయాలో కూడా వివరించారు శ్రీమతి Amala Akkineni.
ప్రతి మున్సిపాలిటీలో వీధిలో ఉండే కుక్కల్ని పిల్లలు కాకుండా ఆపరేషన్ చేపియాలి అండ్ రేబీస్ రాకుండా టీకాలు వేయించాలి. కానీ ఈ ఈ విషయం పని ఒక్కరు సాధించే పని కాదు, అందరూ కలిసి ప్రయత్నం చేస్తేనే సాధిస్తాము. ఎందుకంటే చాలా మందికి కుక్కలంటే భయం. అందుకు స్వచ్ఛంద సంస్థలు, బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ లాంటి సేవ సంస్థలు ముందుకొచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీతో పాటు ఈ కార్యక్రమం నడిపిస్తున్నాము. ఈరోజు కుక్కల్ని రేబీస్ రాకుండా టీకాలు వేయిస్తున్నాము. Last twenty six days September నెల చాలా ముఖ్యం మాకు, ఎందుకంటే రేబీస్ ప్రివెన్షన్ మంత్ అన్నమాట. గత ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు రోజు ఇరవై ఆరు మున్సిపాలిటీస్లో, హైదరాబాద్ చుట్టూ ఇరవై ఆరు మున్సిపాలిటీస్లో పనిచేసాము. అండ్ ఐదు వేల ఏడు వంద కుక్కల్ని రేబీస్ రాకుండా టీకాలు వేయించాము. I municipal commissioners for the support given, all the colony cleaners and municipal workers, we thank them. మీరందరికీ మా కృతజ్ఞతలు. And uh, hats off, a big round of applause to the Blue Cross dog catchers and the doctors. five thousand seven hundred dogs were vaccinated. Rabies రాకుండా టీకాలు మాత్రం వేయించలేదు మేము. కుక్కలు సంబంధించిన ఏడు రకాల ఏడు రకాల జబ్బులు రాకుండా కూడా టీకాలు వేయించాము. సో ప్రతి ఏరియాలో సురక్షంగా సేఫ్గా ఉండాలి, కుక్కల నుంచి ఏమి జబ్బు రాకూడదని ఈ ప్రయత్నం, ఈ సేవ చేస్తున్నాము. ఒంటరిగా రోడ్డు మీద వదిలేస్తే కుక్కలు వెంట పడతాయి. సో దయచేసి చిన్న పిల్లల్ని ఒంటరిగా రోడ్డు మీద వదలొద్దండి. పెద్దలు చేయి పట్టుకుని నడిపియాలి. రెండోది, బ్రీడింగ్ సీజన్లో గుంపలు గుంపలుగా ఉంటాయి కుక్కలు. పిల్లలు కాకుండా ఆపరేషన్ చేస్తే కుక్కలు వెళ్ళిపోతాయి, గుంపలు గుంపలు రావు. రేబీస్ రాకుండా టీకాలు వేయిస్తే రేబీస్ అనే వ్యాధి రాదు. ఇంకా ఒక్క విషయంతో నేను ఆపుతాను. కుక్కలు కరిస్తే ఏం చేయాలి? కుక్కలు కరిస్తే ప్రమాదం. దయచేసి ఆ చోటు ఒక పది పదిహేను నిమిషాలు మంచి సబ్బుతో, నీళ్ళతో, సాఫ్ నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఆ చోటు, కుక్కలు కరిసిన చోటు శుభ్రంగా కడుక్కోవాలి. రెండోది, యాంటీసెప్టిక్ వేయించాలి. సావ్లాన్ లాంటి యాంటీసెప్టిక్ వేయించాలి. బ్యాండేజ్ చుట్టకూడదు, ఏ బ్యాండేజ్ చుట్టకూడదు. పసుపు కుంకుమ అన్నీ వేయకూడదు. బ్యాండేజ్ వేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంటీ రేబీస్ టీకాలు వేయించాలి. ఓకే, అప్పుడు ఏమీ కాదు. ఇది వరల్డ్ రేబీస్ డే సందర్భంగా ముఖ్య ముఖ్యమైన సందేశం. ఎవరు ఇష్టం వచ్చినట్టు చేయట్లేదు. ఇది వరల్డ్ రేబీస్ డే సంబంధించిన సందేశం. ఇక్కడ ఉన్న కుక్కలకి టీకాలు వేయించిన తర్వాత కుక్కలు కరిస్తే కూడా రేబీస్ రాదు. ఈ విషయం మాకు తెలుసు, బట్ భయం ఉంటుంది. ఆ భయం దాటాలంటే కుక్కలు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించాలి. మీరందరు చూడాలి, ఎవరు రాయి విసరకుండా కుక్కల్ని హింసించి హింసిస్తే కరుస్తాయి. సో అటువంటి పని జరగకూడదు. అండ్ వాటిని సురక్షంగా చూసుకుంటే కుక్కలు మనకి ప్రాణం ఇస్తుంది, మన సురక్ష కోసం ప్రాణం ఇస్తుంది. ఇటువంటి సాధుగా ఫ్రెండ్లీగా అవుతాయి, ఏమి చేయదే, ఏమి అనదు. అందరికీ నమస్కారం. దసరా పండగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
Thank you madam. Madam.